Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్క ఈరోజు అయితే వీడియో లేట్ అయింది కొంచెం వర్క్ ఉండడం వల్ల. నాకు వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే సూపర్ టాపులు చూసుకుంటే ఐదు వందలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది అన్నారు. నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే చాలా ఐటాలు పడ్డాయి. నెంబర్ వన్ ఐటమ్ ఉంటే నాలుగు వందల పైన పడిందంట. వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే ముప్పై ఐదు నలభై ఐటాల వరకు అయితే ముప్పై నలభై ఐటాలు అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పడ్డాయి నెంబర్ వన్లో. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల నుంచి నాలుగు వందల వరకు, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు మీడియాల కంటే కొంచెం బాగుండే క్లాసులు అయితే పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలన్నీ నూరు, నూట పది, నూట ఇరవై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై లోపలైతే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు, ఈ ఫుల్ కలర్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమ సారీ ధర అయితే మొలకల కాదు అన్ని మార్కెట్లను ఈరోజు స్వల్పంగా తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.